అనంతపురం జిల్లా ఎం.పి అంబికా లక్ష్మీనారాయణను valmiki సేవాదళ పార్లమెంట్ అధ్యక్షుడు బుల్లెట్ లింగమయ్య మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా ఆయనకు కృష్ణాష్టమి శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. అనంతరం తాడిపత్రి సేవాదళ ప్రెసిడెంట్గా నూతనంగా ఎన్నికైనటువంటి రామాంజనేయులకి ఎం.పి అంబికా లక్ష్మీనారాయణ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో valmiki సేవాదళ పార్లమెంట్ అధ్యక్షుడు బుల్లెట్ లింగమయ్య, తాడిపత్రి సేవాదళ ప్రెసిడెంట్ రామాంజనేయులు, పెద్దిరాజు, పెద్దన్న, రాజు తదితరులు పాల్గొన్నారు. అనంతపురం జిల్లా ఎం.పి అంబికా లక్ష్మీనారాయణను valmiki సేవాదళ పార్లమెంట్ అధ్యక్షుడు బుల్లెట్ లింగమయ్య మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా ఆయనకు కృష్ణాష్టమి శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. అనంతరం తాడిపత్రి సేవాదళ ప్రెసిడెంట్గా నూతనంగా ఎన్నికైనటువంటి రామాంజనేయులకి ఎం.పి అంబికా లక్ష్మీనారాయణ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో valmiki సేవాదళ పార్లమెంట్ అధ్యక్షుడు బుల్లెట్ లింగమయ్య, తాడిపత్రి సేవాదళ ప్రెసిడెంట్ రామాంజనేయులు, పెద్దిరాజు, పెద్దన్న, రాజు తదితరులు పాల్గొన్నారు.